దేశ ఐక్యత సమగ్రత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పిలుపునిచ్చారు. భారత ఐక్యత స్ఫూర్తికి ప్రతీక అయినటువంటి సర్దార్ వల్లభాభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, రామగుండం సిఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం రన్ ఫర్ యూనిటీ పేరిట జాతీయ ఐక్యత దినోత్సవ పరుగును నిర్వహించారు. ముందుగా జాతీయ ఐక్యత ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పోలీస్ కమిషనర్ జెండా ఊపి రన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పోలీస్ కమిషనరేట్ నుండి ప్రారంభమైన ఈ run Ramagundam municipal tea junction వరకు తిరిగి రామగుండం పోలీస్ కమిషనరేట్ గ్రౌండ్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, సర్దార్ వల్లభాభాయ్ పటేల్ సేవలు దేశాన్ని ఏకతాబంధంతో కట్టిపడేసిన ఆయన నాయకత్వం ప్రతి ఒక్కరికి ప్రేరణ అని అన్నారు. అందరూ ఐక్యత స్ఫూర్తితో ముందుకు సాగితేనే దేశం మరింత అభివృద్ధిని సాధిస్తుందని తెలియజేశారు. రజాకార్లను విచ్ఛిన్నం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేలా కృషి చేసిన సర్దార్ వల్లభాభాయ్ పటేల్కు రుణపడి ఉండాలని సినీ నటులు సాగర్ అన్నారు.
పోలీస్ ఆఫీసర్స్కి, మీడియా మిత్రులకు, మన అందరి గెస్ట్స్కి thanks. ఏకతా దివస్ అంటే ఇండియా యూనిటీలో మనము ఎఫర్ట్ చేస్తున్నాము. యూనిటీ అంటే ఏమిటి? యూనిటీ అంటే మనము రకరకాల మనకు ర్యాంక్ ఉంటుంది, పని ఉంటుంది, మన రెసిడెన్స్ వేరే వేరే ఊరికి ఉంటుంది, కానీ మా ఉద్దేశ్యం ఒకటే. ఏ ఉద్దేశ్యం? మన దేశంకి గౌరవం పెంచుకోవాలి, మన రాష్ట్రంకి భద్రత ప్రొటెక్ట్ చేయాలి. శాంతి భద్రత ప్రొటెక్ట్ చేయడానికి బాధ్యత మనది. అదేవిధంగా అభివృద్ధిలో చాలా ఇంపార్టెంట్ కీలకమైన పాత్ర కూడా ఈ శాంతి భద్రత ద్వారా ఉంటుంది. సో పోలీస్ డిపార్ట్మెంట్తో సహా అందరు పబ్లిక్తో కలిసి ఈరోజు మనము రాష్ట్రీయ ఏకతా దివస్, గౌరవనీయులు ఫస్ట్ హోమ్ మినిస్టర్, భారత రాష్ట్రంకి ఫస్ట్ హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి జయంతి ఉంది. ఇదే రోజు పుట్టిన, గుజరాత్లో పుట్టిన వల్లభాయ్ పటేల్ గారు చేసిన ప్రయాసంతో ఈరోజు ఎంత పెద్ద రాష్ట్రం మనకు ఉంది, ప్రొటెక్టెడ్ ఉంది, అంటే మన బౌండరీస్ ప్రొటెక్టెడ్ ఉంది, మన మధ్యలో యూనిటీ ఉంది. మనము అందరూ ఒక యూనిఫామ్ పెట్టి అందరికీ ఒక కలర్ ఉంటుంది, ఒక క్యాప్ ఉంటుంది. ఈ యూనిటీలో మనకు గౌరవంకి భావన వస్తుంది. అది అన్ని ఇచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్. మాకు కూడా చాలా అదృష్టం, సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు మీద పెట్టిన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో అందరు ఐపీఎస్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఉంటుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ లక్కీగా ఆ ఇన్స్టిట్యూషన్ మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉంది. సో మనకు ఒక స్పెషల్ అటాచ్మెంట్ ఉంది. So thank you one and all.
Emotional thing to me because I'm sharing with this stage with real heroes. We are real heroes only.
First of all, I did Mogali Rekulu. నేను పోలీస్ క్యారెక్టర్ చేయడం వల్ల, అన్ని క్యారెక్టర్స్ చేయడం వేరు, పోలీస్ క్యారెక్టర్ చేయడం వేరు. దానివల్ల నా మెచ్యూరిటీ లెవెల్స్ ఇంక్రీజ్ అయ్యాయని నేను మనస్ఫూర్తిగా తెలుసు అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని క్యారెక్టర్స్ చేస్తే ఏంటంటే ఫేమ్ వస్తుందేమో, కానీ 6 ఇయర్స్ నేను పోలీస్ క్యారెక్టర్ చేయడం వల్ల నాకు తెలియని, 6 ఇయర్స్ నేను కాప్ క్యారెక్టర్ చేయడం వల్ల నాకు తెలియని ఒక మెచ్యూరిటీ, ఒక సర్వీస్ ఓరియంటెడ్ ఎమోషనల్ ఫీలింగ్స్ వచ్చాయి. ఎందుకంటే అది నేను బిఫోర్ మొగలి రేకులు వేరు, ఆఫ్టర్ మొగలి రేకులు వేరు అని నేను మనస్ఫూర్తిగా మీ ముందు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇండియన్ ఆర్మీ మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నాకు రెస్పెక్ట్ స్టార్ట్ అయింది. ఎందుకంటే సొసైటీ మొత్తం ఇలా మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకుని నిద్రపోతున్నారంటే దానికి మీలాంటి వాళ్ళు చేసే సాక్రిఫైస్ ఓన్లీ. మీ ఫ్యామిలీ సాక్రిఫైస్ చేస్తారు. ఎక్కడి నుంచి ఏ అపద్రవం వచ్చినా ఫస్ట్ బుల్లెట్ మీరే తీసుకుంటారు. అండ్ దీన్ని నేను సింపుల్గా చెప్పలేను, it's not a stage, but sincerely I'm telling a salute for you all. And Ekta దివాస్కి నేను పార్టిసిపేట్ చేస్తున్నందుకు, ఇన్వైట్ చేస్తున్నందుకు.
కార్యక్రమంలో additional DCP admin Srinivas, Godavarikhani ACP M Ramesh, traffic ACP Srinivas, AR ACP Pratap, Ramagundam traffic inspector Rajeswara Rao, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, వామనమూర్తి, శేఖర్, మల్లేశం, సంపత్, సినీ నటుడు సాగర్, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.